U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం నిరంతరం మన ఛానల్లో ప్రసారం చేస్తూనే ఉన్నాం. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. అందులో భాగంగా ప్రతి మాసం మాసం మారింది అంటే ప్రతి ఒక్కళ్ళు చూసేది రాశి ఫలితాలు. మన రాశి ఎలా ఉంది, ఏ నక్షత్రానికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చక్కగా ఫాలో అవుతున్నారు. మీ కామెంట్స్ కూడా చాలా అంటే చాలా ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. అందులో భాగంగానే మనం కార్యక్రమం లాస్ట్ మంత్ కూడా చేస్తున్నాం, బిఫోర్ లాస్ట్ చేస్తున్నాం, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం రఘుప్రియ గారితో. దసరా మహోత్సవానికి సంబంధించి కూడా విశేషమైన ఆదరణ లభిస్తూ ఉంది. అందులో భాగంగా మనం ఈ మాసానికి అంటే అక్టోబర్ మాసానికి సంబంధించి మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, దైవారాధన విషయంలో ఎలాంటి దైవాన్ని ఆరాధిస్తే మంచి జరుగుతుంది, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. చక్కగా నోట్ చేసుకోండి, పాటించండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని మీరు జ్యోతిష రీత్యా లేదా వాస్తుకు సంబంధించి కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.
నమస్తే అండి.
ఇక తదుపరి రాశి కర్కాటక రాశి.
కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందండి అక్టోబర్ మాసం చెప్పండి.
కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగా చెప్పడం జరిగింది. అయితే ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు జన్మలో రవి బుధులు, రెండో ఇంట శుక్రుడు, పదకొండో ఇంట కుజ సంచారం వలన శరీరము రోగగ్రస్తమయ్యే అయ్యే అవకాశం కనబడుతోంది. బంధువులతో విరోధము, ధనలాభము, సంతోషము, అకారణ కలహాలు, అకారణంగా తగాదాలు, తర్వాత దుష్టులతో సహవాసము కొంచెం జాగ్రత్త వహించాలి. వస్త్రలాభము, స్త్రీ మూలకంగా ఆ సగము నష్టము, సగం లాభము కూడా కనబడుతోంది.
మొత్తం బ్యాలెన్స్ చేస్తారు.
బ్యాలెన్స్ చేస్తారు. ఆ తర్వాత ఆ వీరికి స్నేహితుల మద్దతు లభిస్తుంది. ఆ శత్రువులు మిత్రులుగా అవుతారు. మిత్రులేమో వీరికి సహాయ సహకారాలు అందిస్తారు. అయితే వీరు రోజంతా బిజీగా ఉండడం వల్ల కొంచెం ఒత్తిడి ఎక్కువ కనబడుతోంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థిక ప్రయోజనాలున్నాయి. నాలుగు వైపుల నుంచి ఆకస్మిక ధన రాబడి అయితే కనబడుతోంది. చట్టపరమైన విషయాలు వేగవంతం అవుతాయి. వీళ్ళు అనుకున్న దానికన్నా చాలా ఫాస్ట్గా ముందుకి కదిలిపోతాయి. అయితే ఎక్కువ రిస్క్ తీసుకునే ప్రయత్నం ఏ రంగంలోనూ ఎవ్వరూ చేయవద్దు. ఆ దానివల్ల చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడానికే మీరు పూనుకోండి, సాహసించి దూర ప్రయాణాలు చేయవద్దు. అయితే వాహనాన్ని నడిపేటప్పుడు కొంచెం తగు జాగ్రత్త తీసుకుని నడపండి. ఇంకా తప్పదు అని అనుకుంటే తప్ప, లేదు అంటే స్కిప్ చేయడానికే మీరు ప్రయత్నం చేయండి.
ప్రయత్నించు.
తర్వాత ఇంకా అది కూడా మాకు అవకాశం లేదు అని అనుకుంటే కనుక వాహనం నడిపేటప్పుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దుర్గా మంత్రం కానీ లేదా ఏదైనా మీ ఇష్టదైవాన్ని తలుచుకుని బయలుదేరితే కనుక కొంచెం ప్రమాదం తప్పే అవకాశం కనబడుతోంది. తర్వాత ఏదైనా కొత్త బడులు పెట్టుబడులు కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే ఆ ఆలోచన ఈ మాసమంతా విరమించుకుంటే మంచిది. ఎక్కడా కలిసి వచ్చేటట్టు కనపడలేదు. తర్వాత ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. మీ మాట వల్ల చిక్కులు కొని తెచ్చుకునేటట్టుగా కనపడుతోంది. ఎవరితోనైనా వివాదాలకి వెళ్ళాలి అంటే కనుక స్తబ్దుగా ఊరుకోవడమే మంచిది. మతపరమైన విషయాల్లో జోక్యం చేసుకోవాలనుకుంటే కనుక మీ మీ మాటకి గౌరవం ఇచ్చి మీకు వాల్యూ ఇస్తారు అక్కడ. అంటే మీ మాటే చెల్లుబడేటట్టుగా ఉంది కాబట్టి మీరు నిరభ్యంతరంగా ఆ విషయాల్లోకి వెళ్ళవచ్చు. అయితే విద్యార్థులకి మరింత కష్టపడే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నం చేసుకోవాలనుకున్న వాళ్ళకి లేదా సంతానం కోసం ప్రయత్నం చేయాలనుకునే వాళ్ళకి ఈ మాసంలో ద్వితీయార్థంలో, ఈ ద్వితీయార్థం అంటే ఏంటి, ప్రథమార్థం అంటే ఏంటి మీరు అడగచ్చు. అక్టోబర్ మూడో తారీఖు నుంచి పదిహేను రోజులు లెక్క పెట్టుకోండి, అది ప్రథమార్థము.
అవును, పద్దెనిమిది వరకు.
ఆ ఆ తర్వాతదంతా మనకి ద్వితీయార్థమే అన్నమాట.
ద్వితీయార్థం.
ఇప్పుడు నేను చెప్పేది ప్రథమార్థము ద్వితీయార్థము మీరు చూసుకొని ఆ తేదీలు లెక్క పెట్టుకుని అప్పుడు మీరు ప్రయత్నం చేస్తే కనుక మంచి ఫలితాలు వస్తుంది. నేను వివరంగా చెప్తాను. అయితే విద్యార్థులకు కనుక విదేశాల్లో చదవాలి అని అనుకున్న వాళ్ళు బుధవారం రోజు వినాయకుడికి తమ సంకల్పం చెప్పుకుని కనుక గరికమాల సమర్పించి ఈ మాసంలో ఎప్పుడైనా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అనుకున్న కాలేజీలో సీట్ వస్తుంది. అయితే ద్వితీయార్థంలో కనుక ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ కనుక రాయాలి అని అనుకుంటే రాసేసిన తర్వాత మీరు వినాయకుడిని ప్రార్థించవలసింది. ఎందుకంటే అది మన చేతిలో లేదు, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు అనేది. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేసి ఆ పని సక్సెస్ సాధించండి. వినాయకుడు తోడుగా ఉంటాడు. తర్వాత వ్యాపారంలో ఎవరైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే ఈ మాసంలో ప్రథమార్థంలో మీ నక్షత్రానికి తగిన తారాబలం చంద్రబలం చూసుకుని ఆ ప్రయత్నం చేయండి, సక్సెస్ సాధిస్తారు.
రైట్.
అయితే వ్యవసాయదారులకి ఈ మాసంలో ఎలా ఉంది? మొదటి పంట చేతికి వచ్చినప్పుడు చాలా చక్కగా ఉంది, అధిక లాభాలు వస్తాయి. పౌల్ట్రీ రంగం వారికి, నర్సరీ రంగం వారికి లేదా కౌలుదారులకి ఈ మాసంలో ప్రథమార్థంలో కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మీరు దాన్ని సాధించగలుగుతారు, అధిక లాభాలు వస్తాయి. ఏదైనా వ్యవసాయం మీద పంట మీద పెట్టుబడి పెట్టాలంటే నిరభ్యంతరంగా పెట్టచ్చు. పెట్టిన దానికన్నా నాలుగింతలు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది, లాభాలు వస్తాయి.
ఓకే.
తదుపరి రాజకీయ రంగం వారికి ఈ మాసం అంతా అనుకూలంగా ఉంది. ప్రజల మన్నన పొందుతారు. అధిష్టాన వర్గంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరేవైనా వాగ్దానాలు చేసి ఉంటే ప్రజలకి ఆ వాగ్దానాలు మీరు నెరవేర్తిస్తే కనుక మరింత ముందుకు పోయే అవకాశం ఉంది. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలని అనుకున్న వాళ్ళు మాత్రం ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో మీ నక్షత్రానికి సరిపడ మంచి రోజు చూసుకుని అప్పుడు అప్లై చేసుకోవాల్సిందిగా సూచన.
ద్వితీయార్థంలో చూసుకోవాలి. ఓకే.
పునర్వసు నక్షత్రం వారికి సూచన ఏంటంటే మీరు గురు పూ గురుగ్రహానికి అభిషేకాలు కానీ లేదా హోమాలు కానీ చేయించుకోవాల్సింది. తర్వాత రాహు గ్రహానికి, కేతు గ్రహానికి జపాలు, హోమాలు చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చెయ్యాలి. మంగళవార నియమాలు పాటించాలి.
పాటించాలి.
ఆ సుబ్ర పెళ్లి కాని వాళ్ళు లేదా పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మంగళవార నియమాలు పాటించి ఆ మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం ఇంట్లోనైనా బయటైనా చేసుకోవచ్చు.
రైట్.
ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః, లేదు ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని కూడా చెప్పుకుంటే పిల్లలు కలిగే అవకాశం కనబడుతోంది.
ఓకే.
తదుపరి పుష్యమి నక్షత్రం వారికి ఆ సోమవారం నాడు సోమవారం నియమాలు పాటించి చంద్రోదయాన్ని చూడాలి. ఉత్తి కాళ్లతో సాయంత్రం పూట గ పచ్చగడ్డి మీద నడవలసిందిగా సూచన.
ఓ, అలా నడిస్తే కూడా మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది. అంటే పచ్చగడ్డిలో ఉండే ఇది కాంపౌండ్స్ ఉంటాయి కదా, అవి వారి పాదాల ద్వారా రోగాలు ఏమైనా ఉంటే కనుక సమస్య పోయేటట్టుగా ఉన్నది.
ఓకే.
చంద్రోదయం కంపల్సరీ చేయాలి. సాయంత్రం పూట మాత్రమే నడవాలి.
రైట్.
తర్వాత ఆ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి మంగళవార నియమాలు పాటించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయాలి. సుబ్రహ్మణ్య ఆలయాలు మాత్రం తప్పనిసరిగా దర్శించాలి. అంటే పళని లాంటివి దర్శించలేకపోయినా దర్శిస్తే మరీ మంచిది. లేకపోతే కనుక మనకి అందుబాటులో ఉండే ఆలయాల దగ్గరికి వెళ్ళి ఆ స్వామివారికి అభిషేకం స్వయంగా మీరే చేసుకుంటే మీకేమైనా అడ్డంకులు ఉంటే ఆ అడ్డంకులు తొలగిపోతాయని సూచనగా చెప్పడం జరిగింది.
చాలా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మా ముఖ్యంగా నక్షత్రాల వారీగా చాలా చక్కటి పరిహారాలు చెప్తూ ఉన్నారు. నోట్ చేసుకొని పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేయండి. దానికన్నా ముందు జాతకాలను ఒకసారి పరిశీలించుకోండి. ఇక వీడియోని అందరికీ షేర్ చేయండి. కర్కాటక రాశి వారందరికీ వీడియో చేరాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.